హాయ్ అండి, welcome to my channel. ఈరోజు టమాటా పచ్చడిని ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. దానికోసం టమాటాలు 5 టమాటాలు తీసుకున్నానండి. 2 రొబ్బలు కరివేపాకు, చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు, అలాగే ఒక 10 ఎండుమిర్చిని ఇలాగా ముక్కల కింద కట్ చేసుకోవాలి. దాంతోపాటు ఒక చిన్న వెల్లుల్లిపాయ తీసుకున్నాను. కావాల్సిన పదార్థాలు ఏంటో చూసారు కదండి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ టమాటాలని నేను ఇలాగా కడిగేసి శుభ్రంగా తుడిచిపెట్టేసి ఉంచుకున్నాను. ఇవి కట్ చేసి చూపిస్తాను. ఫస్ట్ టమాటాలని ఇలాగ ఈ విధంగా కట్ చేస్తున్నానండి. టమాటా అనేది మనం సన్న ముక్కల కింద కట్ చేసుకోక్కర్లేదు, ఇలాగ 4 ముక్కల కింద కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది దోశల్లో కానీ వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా చక్కగా బాగుంటుందండి. లాస్ట్లో వేసేస్తాం. మా ఊళ్ళో అయితే టమాటాలు కేజీ 70 రూపాయలు తీసుకున్నారండి. చూసారు కదండి, ఇలాగా చక్కగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తాను, వచ్చేయండి. స్టవ్ వెలిగించి ఫస్ట్ ఒక చిన్న బాండి పెట్టుకోవాలండి. దీంట్లోకి ఎండుమిర్చి సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి. సుమారుగా 2 టీ స్పూన్లు అనుకోండి నూనె. నూనె హీట్ అయ్యాక 4 మెంతి గింజలు అనేది వేసుకోవాలి. మెంతి గింజలు చక్కగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు దీనిలోకి ఎండుమిర్చి వేసుకుంటున్నాను. వేయండి, ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే దాంట్లో టమాటాలు వేసుకుంటున్నాను. చిన్న సైజు నిమ్మకాయ చింతపండు, అలాగే ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, అలాగే కొద్దిగా 2 రూపాయలు కరివేపాకు, లైట్గా పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు. ఇవన్నీ వేస్తాం కదండి. ఒక్కసారి మొత్తం అంతా కలిసేలా కలిపేసుకుని ఇలాగా చక్కగా మూత పెట్టేసుకుని ఒక పావు గంట టమాటాలోని నీరంతా పోయే వరకు చక్కగా మనం మగ్గించుకోవాలి. ఒకసారి టమాటా మగ్గిందో లేదో చూద్దామండి. చూసారు కదండి, టమాటా అనేది చూడండి, స్కిన్ అనేది ఎలా సపరేట్ అయిపోయిందో. పచ్చడి చేసుకుందాం మనం. ఎలా చేసుకుంటానో చూపిస్తాను మీకు. మనకి ఎండుమిర్చి టమాటా అనేది చక్కగా అయిపోయినాయి కదండి. ఇప్పుడు నేను రోట్లో చేసి చూపిద్దాం అనుకుంటున్నాను మీకు. మొన్న షష్ఠి తీర్థం జరిగింది కదండి, అక్కడ పచ్చడి బండి అయితే కొనుక్కు తెచ్చుకున్నాం మేము. ఫస్ట్ రోల్ని శుభ్రంగా కడిగేసుకుని నీట్గా తుడిచిపెట్టుకున్నాను. అలాగే పచ్చడి బండిని కూడా చక్కగా కడిగేసుకోవాలి. ఫస్ట్ మనం రోట్లో ఎండుమిర్చి మెంతులు కలుపుకున్నాం కదండి, ఫస్ట్ వేయించుకున్నాం కదా, అది వేసేస్తున్నాను. ఇప్పుడైతే చక్కగా దంచేసుకోవాలి ఫస్ట్ ఎండుమిర్చిని. ఫస్ట్ మనం ఎండుమిర్చిని ఇలా చక్కగా చూసారు కదండి, ఇలాగా మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు టమాటా, వెల్లుల్లిపాయి, అలాగే కరివేపాకు, చింతపండు మగ్గించుకున్న మిశ్రమాన్ని మొత్తం అంతా దీనిలో వేసేస్తున్నాను. ఇప్పుడు మనం ఒకసారి మరీ మెత్తగా చేసుకోకూడదండి, కచ్చాబచ్చాగా చక్కగా టమాటాలు ఆల్రెడీ మగ్గిపోయినాయి కాబట్టి ఇలాగా నేను రోట్లో చూపిస్తున్న విధంగా మెత్తగా కాకుండా కచ్చాబచ్చగా ఇలా నూరుకోవాలి. మీరు మిక్సీలో వేసుకుంటే కనుక ఒక్క పల్స్లో పెట్టి తిప్పుకుంటే చాలండి. ఇది చూస్తున్నారు కదండి, చూసారు కదండి పచ్చడి చూసారా ఎంత చక్కగా అయిందో. ఇప్పుడు దీనికి ఉన్నది శుభ్రంగా ఇలా తీసేసుకోవాలి. దీన్ని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని కానీ నూనె కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అలాగే దోశల్లో కానీ ఇడ్లీలో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మిక్సీలో తిప్పుకుంటే మాత్రం ఒక్కసారి పల్సున్న దాంతో తిప్పుకుంటే సరిపోతుందండి. నేను రోట్లో కాబట్టి ఇలా చేశాను. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching my video.